STV MEDIAకు స్వాగతం.
మర్రిపాడు గ్రామంలో మంగళవారం నాడు సాయంత్రం 4 గంటల నుండి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో విజయీభవ యాత్ర ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదట వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రయాణికుల విశ్రాంతి భవనాన్ని ప్రారంభించి మండల కేంద్రంలో వైసీపీ మండల నాయకులు క్రేన్ సహాయంతో గజమాలలతో స్వాగతం పలికారు. మండల కేంద్రంలోని అభయాంజనేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బీసీ ఎస్సీ కాలనీలో సుమారు 70 లక్షల మేర సిమెంటు రోడ్లకి శంకుస్థాపన అనంతరం త్రాగునీటి కోసం మంచినీటి కేంద్రాన్ని ప్రారంభించారు. బాలుపల్లి గ్రామంలో సచివాలయ, రైతు భరోసా కేంద్రం మరియు పాల కేంద్రం భవనాల్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాల వల్ల ఎంతో లబ్ధి పొందడం జరిగిందని, జనం గుండెల్లో జగన్ పదిలంగా ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొంది జగనన్నని మళ్లీ సీఎం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గంగవరపు లక్ష్మీ శ్రీనివాసులు నాయుడు, జేసీఎస్ సచివాలయ మండల convener Siddhamreddy Ramamohan Reddy, Bhimavaram society chairman Somala Madhavareddy, మండల booth convener Gopal Reddy, convener Borra Subbireddy, MPTC Hazrat Reddy, Somala Nagireddy, Chandranarayana Swamy, Gangineni Babu, Ponguru sarpanch Magunta Srinivasulu Reddy, Challa Venkateswarlu Reddy, Chinna Machunuru sarpanch Katakam Narasimharao, Duddugunta Jayaramireddy, Chandranarayana Swamy, Sheikh Moulali, Ongole Balakrishnareddy, Undela Obul Reddy, Akula Narasimhareddy, Annavarapu Krishnareddy, Rampalli Mohan Reddy, YSRCP ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. ఎవరెవరో వస్తుంటారు, ఏదేదో మాటలు చెప్తుంటారు. ఎన్ని కళ్ళబుల్లి మాటలు, ఎన్ని ఎవరు నమ్మొద్దు. పేదోడికి పెత్తందారికి జరుగుతున్న పోరాటం ఇది. ఈ పోరాటంలో మీరు పేదోడు విజయం సాధించాలి ఈ పోరాటం. ఎందుకంటే పెత్తందారి విపరీతమైన శక్తులు రకరకాల సమీకరణలతో వస్తున్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా వస్తున్నాడు. ఎందుకంటే అందరు మీకు తెలుసు, ఈరోజు టీవీలు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, ఛానల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందువల్ల మీకు ఏం చెప్పవలసిన పని లేదు. అందువల్ల జగనన్న చేసే కార్యక్రమాలు ఒక బృహత్తరమైన కార్యక్రమాలు, అవన్నీ కూడా పేదోడి మనసులో ఉంటాయి. అన్ని కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా విక్రమన్న ఆశీస్సులతో మేము ఈ ఊర్లో ఎన్ని చేసామో, ఎన్ని రోడ్లు వేసామో అందరికి కూడా తెలుసు. అందువల్ల అందరూ కూడా కొంతమంది మాటలు అప్పటికప్పుడు వచ్చి చెప్పి రకరకాలుగా వెళ్తుంటారు. అలా కాదు, దాదాపు ఒక 20-25 ఏళ్ల నుంచి నాకు ఈ ఊరు చాలా గొప్పగా ఆదరించింది. అందువల్ల అందరూ కూడా ఈసారి విక్రమన్న ఆదరించాలని కోరుకుంటూ తర్వాత విక్రమన్న మాట్లాడతాడు.
మా అందరికీ ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మర్రిపాడు సచివాలయంలో ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చి దాదాపు 5 సంవత్సరాలు అయిపో వస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో మన ఊర్లో ఏ విధంగా మార్పు వచ్చిందనేది మీ అందరికీ తెలియపరచడానికి, అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మనం ఏం చేయబోతున్నాం అనేది ఈ సచివాలయం ముందు మీరు అందరు గమనిస్తారు. ఒక 2 బోర్డులు కూడా ఉన్నాయి. మనం ఏం చేశాం ఇప్పుడు దాకా, మనం ఏం చేయబోతున్నాం అనేది కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా ఈ ఎలక్షన్ లో మనందరినీ, మన జగనన్నని మళ్ళీ దీవించి ఇంకోసారి సీఎంగా తప్పకుండా చూడాలని చెప్పేసి ఈ కార్యక్రమం ముఖ్యంగా మీకు తెలియపరచడానికి.